ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 6/10/2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. తండ్రిని ప్రత్యక్షము చేసేందుకు స్వయము మరియు ఇతరుల వృత్తిని సకారాత్మకముగా తయారు చేయండి. ఈరోజు విశ్వ కళ్యాణి అయిన బాప్దాదా తన నలువైపులా ఉన్న పిల్లలను చూసి సంతోషిస్తున్నారు. పిల్లలందరికీ త్వరగా తండ్రి సమానముగా అయిపోవాలనే లక్ష్యము ఉంది. పిల్లల లక్ష్యాన్ని చూసి, ధైర్యాన్ని చూసి, శ్రేష్ఠ సంకల్పాన్ని చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. లక్ష్యమైతే అందరిది చాలా ఉన్నతోన్నతముగా ఉంది. కానీ ప్రత్యక్ష రూపములో లక్షణాలు నంబరు వారీగా ఉన్నాయి. లక్ష్యము మరియు లక్షణాలు సమానముగా ఉండటము అనగా తండ్రి సమానముగా తయారు కావటమే. తమ వృత్తి ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేయటము అన్నింటికంటే తీవ్రగతి అయిన సేవ. వృత్తి అనేది వేగవంతమైన రాకెట్ కంటే కూడా తీవ్రమైనది. వృత్తి ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేయవచ్చు. ఎక్కడికి కావాలన్నా, ఎంతమంది ఆత్మల పట్ల కావాలన్నా మీ వృత్తి ద్వారా ఇక్కడ కూర్చుని కూర్చొనే వైబ్రేషన్లను చేర్చగలరు. వృత్తి ద్వారా దృష్టి మరియు సృష్టిని పరివర్తన చేయవచ్చు. మీరు సర్వుల మనోకోరికలను పూర్తి చేసే చైతన్యమూర్తులు. మీ శుభభావన వృత్తి మరియు శుభకామనల వృత్తి ద్వారా వాతావరణంలో వైబ్రేషన్లను వ్యాపింపచేయండి. దీని కొరకు మీ స్వస్థితిని పరిశీలించుకోండి. ఒక్క సెకండులోనే మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోవచ్చు. మీరు విశ్వము యొక్క వాయుమండలాన్ని పరివర్తన చేయాలి. మీ మనస్సులో ఏ ఒక్క ఆత్మ పట్ల వ్యర్థమైన వైబ్రేషన్లు ఉండనేరాదు. అలా అయితే మీరు విశ్వ పరివర్తనను చేయలేరు. ప్రతి ఆత్మ పట్ల మీ వృత్తి సకారాత్మకంగా ఉండాలి. అప్పుడే విశ్వ కళ్యాణమును చేయగలరు.
ఎప్పుడూ ఎవ్వరి పట్ల నకారాత్మకమైన భావనను కలిగి ఉండవద్దు. వీరు ఎప్పుడూ మారరు అని వారి పట్ల మీరు జడ్జిగా అయ్యి నిర్ణయించవద్దు. మీ నిర్ణయము ప్రకారము వారు పరివర్తన కాకపోవచ్చును, కానీ పురుషార్థము చేయటములో నెంబరు వారీగా అయితే ఉన్నారు. మీరు ఎప్పుడూ మీ వృత్తిలో ఎవ్వరి పట్ల నెగటివ్ భావాన్ని ఉంచుకోవద్దు. దీని వలన మీకు లాభము ఉండదు, వారికి కూడా లాభము కలగదు. ఇతరుల నెగటివ్ భావనలను మీరు ధారణ చేసుకుంటే మీరు మూడ్ ఆఫ్లోకి వెళ్తారు. వ్యర్థ సంకల్పాలు కూడా వస్తాయి. మీ స్మృతి శక్తి తగ్గిపోతుంది, నష్టము జరుగుతుంది. మీరు ప్రకృతిని కూడా పావనంగా చేసే ఆత్మలు. మీ వృత్తి, వైబ్రేషన్, వాయుమండలం ఈ మూడింటికి సంబంధము ఉంది. వృత్తి ద్వారా వైబ్రేషన్లు వస్తాయి. వైబ్రేషన్ల ద్వారా వాతావరణము తయారవుతుంది. కావున ముఖ్యమైనది మీ మానసిక వృత్తి. తండ్రిని ప్రత్యక్షము చేయాలి అంటే మీ వృత్తిని సకారాత్మకముగా ఉంచుకోండి. ఎప్పుడూ మనస్సులో నెగిటివ్ను ధారణ చేయవద్దు. నెగిటివ్ అంటే చెత్త, మురికి. ఇప్పుడిప్పుడే మీ మానసిక వృత్తిని శక్తిశాలిగా చేసుకోండి. వైబ్రేషన్లను శక్తిశాలిగా చేయండి. వాతావరణాన్ని శక్తిశాలిగా తయారు చేయండి. వాచా ద్వారా జరిగే పరివర్తన నిదానముగా ఉంటుంది. శుభభావన, శుభకామనల ద్వారా జరిగే పరివర్తన తీవ్రముగా ఉంటుంది. కావున మీ శుభమైన వృత్తి ద్వారా వాతావరణాన్ని శక్తిశాలిగా తయారు చేయండి. గృహస్థంలో ఉంటున్నా కానీ వాతావరణము శక్తిశాలిగా ఉండాలి. నలువైపులా ఉన్న వాతావరణము నిర్విఘ్నముగా దయా హృదయము గలదిగా ఉన్నట్లయితే తండ్రి ప్రత్యక్షత జరుగుతుంది. నలువైపులా ఉన్న సర్వీసుబుల్ పిల్లలకు సదా తమ శ్రేష్ఠ వైబ్రేషన్ల ద్వారా సేవ చేసే తీవ్రగతి పురుషార్థి పిల్లలకు సదా క్షమ యొక్క మాస్టర్ సాగరులకు, శుభభావన శుభకామనల ద్వారా ఆత్మలను శక్తిశాలిగా చేసే మాస్టర్ సర్వశక్తివాన్ పిల్లలకు బాప్దాదా గారి చాలా చాలా ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: సమయ ప్రమాణముగా ప్రతి కార్యములో సఫలురుగా అయ్యే జ్ఞాని యోగి ఆత్మాభవ. జ్ఞానము అంటే తెలివి అని అర్థము. ఎవరైతే సమయ ప్రమాణంగా తెలివితో కార్యము చేస్తూ సఫలతను పొందుకుంటారో వారినే వివేకవంతులు అని అంటారు. వివేకవంతుల గుర్తు ఏమనగా వారు ఎప్పుడూ మోసపోరు. యోగుల గుర్తు స్వచ్ఛమైన మరియు స్పష్టమైన బుద్ధిని కలిగి ఉండుట. స్వచ్ఛమైన మరియు స్పష్టమైన బుద్ధి గలవారు ఎప్పుడూ ఇలా ఎందుకు జరిగిందో తెలియదు అని అనరు. జ్ఞాని యోగి ఆత్మలు ఇలాంటి మాటలు మాట్లాడరు. వారు జ్ఞాన యోగాలను ప్రతి కర్మలోనికి తీసుకొని వస్తారు. స్లోగన్: ఎవరైతే తమ ఆది అనాది స్వభావ సంస్కారాలను స్మృతిలో ఉంచుకుంటారో వారే అచలముగా స్థిరముగా ఉంటారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.